గాల్లో ఎగురుస్తా మేఘాల్లో తేలొస్తా నీ ఒళ్ళో మనసు ఊరుకోదు మేఘాల్లో. హైలెసు హైలెసు. Sridhar bro hi. Dinner అయిందా బ్రదర్? ఏం కర్రీ ఈరోజు స్పెషల్ ఏంటి? అలా లైవ్కి రాగానే వచ్చేస్తావు బ్రదర్, భలేగా మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. అలా వచ్చి వెంటనే కామెంట్ పెడుతూ ఉంటారు హాయ్ అని చెప్పేసి. నేను తిన్నాను, మీరు తిన్నారా? ఏం కర్రీ ఈరోజు? కర్రీ బీరకాయ. హలో హాయ్, ఎవరైతే ఆన్లైన్లో ఉన్నారో ఒకసారి హాయ్ చెప్పండి. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయరా? నా లైవ్ చూస్తున్న వాళ్ళల్లో వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. రాయల్ అబూచ్ ఓకే బ్రదర్ చెప్తాను. రాయల్ అబూ ఛానల్ చూడండి మన వాళ్ళు ఎవరైనా ఉంటే. హలో, ఎవరన్నా ఎవరున్నారు లైవ్లో? ఒకసారి కామెంట్ చేయండి. ఇంతవరకు ఎవరికి రిమైండర్ పోలేదా ఏంటి? వెయిట్ చేస్తున్నారు. గాల్లో తేరస్తా మేఘాల్లో ఉమ్, లో, ఉమ్, ఉసురు ఊరుకోదు.
హలో హాయ్, ఎవరైతే లైవ్ చూస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న వాళ్ళలో ఎవరైనా వైజాగ్ వాళ్ళు ఉంటే ఒకసారి చెప్పండి, ఓకేనా? వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. మన సబ్స్క్రైబర్స్లో వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? హాయ్ చెప్పండి వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే. హలో, ఏంటంత సైలెంట్గా ఉన్నారు ఈరోజు? అందరూ డిన్నర్ అయిందా లేదా? ఏం కర్రీ? వెదర్ కూల్గా ఉంది, మేము కూడా కూల్గా ఉంటామంటారు రిప్లై ఇవ్వకుండా, అంతేనా? అలా లైవ్కి వస్తాం, చూసి వెళ్ళిపోతాము. మిమ్మల్ని ఏమో డిస్టర్బ్ చేయము, మీరు మీరు మాట్లాడుకుని మీరు మాట్లాడుకుంటూ ఉండండి అంటారు, అంతేనా? కట్ చేసా. హలో, ఎవరైనా వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా లైవ్లో? వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. అమ్మా అమ్మా
అక్క అక్క తీసుకొచ్చా.
సరే. హలో, ఏంటి ఇంత సైలెంట్గా ఉన్నారు? ఒకరు కూడా కామెంట్ చేయట్లేదు. ఒకసారి రాజేష్ బ్రో హాయ్, తిన్నాను, మీరు తిన్నారా? ఏం కర్రీ? ఏం కర్రీ బ్రదర్?
బాయ్.
హలో, ఎవరైతే లైవ్ చూస్తారో ఒకసారి వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. వైజాగ్ నుంచి లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అయ్యో, చికెన్ తిన్నావా? ఐష గారు హాయ్. ఐష గారు మీరు ఏం చేస్తా అన్నారు? నేను మర్చిపోయాను. మీరు ఏం చేస్తారు? మీరు ఏదో చెప్పారు కానీ గుర్తులేదు. బాగున్నారు. మీరు ఎలా ఉన్నారు బ్రదర్? లైవ్ చూసిన వాళ్ళు ఎవరైనా వైజాగ్ వాళ్ళు ఉన్నారా? రాజమండ్రి వైజాగ్ వాళ్ళు.
బ్రదర్ సార్ ఎందుకు లేవు, బ్రదర్ నువ్వు చాలు, బ్రో అని లేకుంటే. ఎందుకంటే మీరు చిన్న పెద్ద తెలియదు కదా, బ్రో అని పిలువు, no problem. Rajesh bro, Ayesha గారు మీరు అంటే ఏం చేస్తుంటారు మర్చిపోయాను నేను, ఒకసారి చెప్పండి. రామస్వామి గారు హాయ్ అండి, డిన్నర్ అయిందా? ఏం కర్రీ ఈరోజు? ఇంత లేట్ నైట్ ఇంత లేట్ నైట్ నేను లైవ్ స్టార్ట్ చేసినా కానీ భలే వచ్చారు. నాకు నిజంగా హ్యాపీగా అనిపిస్తుంది, ఇంతమంది వచ్చారు రిప్లై ఇస్తున్నారంటే. హాయ్ భారతి గారు, how are you? Dinner అయిందా? వీడియోస్ అసలు హార్ట్ టచ్ అయ్యేలాగా పెడుతున్నారు కదా ఈ మధ్య. Okay Siddipet Rajesh bro, okay tomato curry అంటున్నారు రామస్వామి గారు. కావాలేమన్నా? కృష్ణ బ్రో, నేను తిన్నానండి. ఏం కర్రీ? Thank you Rajesh గారు, thank you so much నాకు సపోర్ట్ చేసినందుకు. నేను ఎవరో తెలియకపోయినా మీరు సపోర్ట్ చేస్తున్నారు, really thank you so much. <laughs> ఇలాంటి వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. టైం అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ గురించి ఏమి తెలియక ఎదుటి వాళ్ళని విమర్శించే వాళ్ళే వీళ్ళు. Thank you so much Ayesha గారు. భారతీయ క్రికెట్ సంగతులు ఈ మధ్య వీడియోస్ మాత్రం అసలు రిలీజ్ చేస్తారు మీరు, మామూలు లేదు కదా, హార్ట్ టచింగ్ చేస్తున్నారు మీరు ఏంటో మరి. మీ స్టోరీ చెప్పొచ్చు కదా, మీ స్టోరీ వినాలని ఉంది నాకైతే. భారతి గారు మీరు షేర్ చేసుకుంటారా మీ స్టోరీని? భారతి గారు మీ స్టోరీ విందాం అనుకున్నాను, మీరు వెళ్ళిపోయారు అప్పుడే. ఐష్ గారు మీరు ఏం చేశారు చెప్పలేదు నాకు, నేను అడుగుతున్నాను మీరు ఏం చేస్తుంటారు. వాస్తవానికి మీరు చెప్పారు నాకు కానీ గుర్తులేదు, అందుకోసం అడుగుతున్నాను. ప్రాపర్ గుంటూరు అనుకుంటా కదా. తిన్నానన్నా, ఇప్పుడే తిన్నాను, ఇప్పుడే తిని అలా రిలాక్స్ అయ్యాను. రామస్వామి అన్న తిన్నాను.
అన్న ఇంకేంటి సంగతి అన్న? ఈరోజు వర్షం ఉందా అక్కడ ఫుల్గా ఏమన్నా? మాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నాన్ స్టాప్ అంటే జల్లు పడుతూనే ఉంది. నిన్నైతే భయంకరంగా కురిసింది అన్న వర్షం. అబ్బో ఫుల్, అసలు ఎక్కడ చూసినా వాటరే. తను పనుకుంది బ్రదర్, రేపు చూపిస్తాను. Gautam boss hi uncle, how are you uncle? మీరు ఎలా ఉన్నారు అంకుల్? గౌతమ్ బాస్ అంకుల్ మీరు ఎలా ఉన్నారు? నా యూట్యూబ్ స్టక్ అవుతుంది. అవునా? స్టోరేజ్ లేదా ఫోన్లో? ఫోన్లో స్టోరేజ్ తక్కువ ఉన్నా కానీ నాకు స్టక్ అవుతుంది. ఎందుకంటే స్పేస్ కావాలి, స్టోరేజ్ స్పేస్ కావాలి వీడియోస్ రన్ అవ్వడానికి. Anyway thank you so much. ఇంత ఇంత లేట్ నైట్ కూడా నేను లైవ్ స్టార్ట్ చేసినా కానీ ఇంతమంది లైవ్కి వచ్చారు. Really thank you so much. Okay, నాకు కాల్ వస్తుంది మమ్మీ వాళ్ళు. ఓకే బాయ్, గుడ్ నైట్ అందరికీ.